శ్రీరమణ పేరడీలు మొదటి భాగం 1-3-25. మళ్ళీ పాతికేళ్ల. శ్రీరమణ పేరడీలు 1980లో అంటే పాతికేళ్ల క్రితం మొదటి ముద్రణ వెలువడి. తెలుగులో పేరడీలు ఒక సంపుటిగా రావటం ఇదే మొదలు. ప్రముఖుల వచన శైలిని అనుకరించి అవుననిపించుకున్నవి కూడా ఇవి. పాతికేళ్ల వ్యవధి అన్ని రంగాలతో పాటు సాహిత్య రంగంలో కూడా గణనీయమైన మార్పులు. ఇది మొదటగా ఆంధ్రజ్యోతి డైరీలో శ్రీరమణ రాస్తున్న రోజులు జీవించి ఉన్న రచయితల కొందరు ఇప్పుడు లేరు. పేరడీ ప్రక్రియ లిటరరీ మిమిక్రీ లాంటి. అసలు గొంతులో పరిచయం ఉంటే తప్ప అనుకరణ ఆనందించలేరు. పాతికేళ్ల క్రితం ఇందులో అనుకరించిన ప్రముఖుల శైలిలో పూర్తిగా పరిచయం ఉన్న పాఠకులు బాగా ఆనందించారు. ఇప్పుడు ఆ తరం తరిగిపోయి కొత్త తరంలో కొందరైన తెలుగు సాహిత్యానికి వన్నె తెచ్చిన ఆ మహానుభావులను చదివే ఉంటారు. వాళ్ళంతా ఆమోదించి ఆనందించగలరని అనుకుంటారు. లేదా ఇవి చదివాక మాతృక చదవాలని ఉత్సాహం కలిగితే ఇది మాకు మరీ సంతోషం. శతాబ్దం మారింది. వచ్చే శతాబ్దంలో కవితా రీతులపై సాహితీ జోస్యం చెబుతూ 1978లో శ్రీరమణ రాసిన వ్యాసం ఇందులో ఆయన చెప్పిన జోస్యంలో కొన్నైన నిజాలయ్యాయేమో బేరీ చేసుకోవచ్చు. అందులో కొత్తగా రైలు బండిలో వైతాళికులు అనే ప్రహసనాన్ని చేర్చి ఇది ఇప్పటికే చాలా చోట్ల ప్రచురితమై రేడియో రూపకమై తెలుగు పాఠక శ్రోతల అభిమానాన్ని పొంది. అయితే అందులోని కవుల జీవన సరళి, కవితాశైలి తెలిసిన వాళ్ళకి మరింత వినోదాన్ని పంచిపెట్టు. నాడు నేడు కూడా ఈ పుస్తకానికి బాపు క్యారికేచర్స్ నిత్య నూతన పరిమళాల సమకూర్చి అనేక చేర్పులతో మీ ముందుకు వచ్చిన ఈ కొత్త కూర్పు మీరు సమాదరిస్తారని ఆశిస్తున్న ప్రచురణకర్తలు విజయవాడ 1-4-2004. ఒకసారి ముఖ చిత్రం పుస్తకం. శ్రీరమణ పేరడీలు సరికొత్త చేర్పులతో బాపు బొమ్మలతో.
Navodaya Publishers, Vijayawada. Intro తర్వాత ప్రసిద్ధుల వచన పచనం. ఇంట్రో సీరియస్గా పాయింట్ తర్వాత పాయింట్ విమర్శించే వారి కంటే వ్యంగ్యంగా కనపడి దెబ్బ కొట్టే వాళ్ళని చూసి ఎక్కువ భయపడ. ఏమాత్రం సందు దొరికిన వీరు మనల్ని వేళాకోళం చేసి నవ్వుల పాలు చేస్తారు. అందుకే శ్రీరమణ పేరడీలు పీఠిక వ్రాయాలంటే ఓ పక్కన జంకుగా ఉంది. రాసి ఆయన్ని మనసారా అభినందించే అవకాశం దొరికినందుకు సంతోషంగా. రాసిగల వాసిగల ప్రతి రచయిత స్వీయ శైలి తప్పక ఉంటుంది. అలా స్వీయ శైలి లేని రచయిత అనుకరించటం అసాధ్యం అని శ్రీరమణ మొదటగా నిర్వచించి, పైగా ఈ పుస్తకంలో పాత్రికేయులతో సహా కొందరు ప్రముఖ రచయితల పీఠికలను కూడా ఆయన పేరడీ చేశారు. అందుకే ఈ పుస్తకం మలిముద్రణకు వచ్చిన ఈ పీఠికని కూడా పేరడీ చేస్తారేమోనన్న జంకు. చేస్తే నన్ను కూడా ప్రముఖ రచయితల జాబితాలో చేర్చినట్టు అవుతుందన్న ఆశ ఉంది. శ్రీరమణ తెలుగు వచనోద్యానంలో ఈ మధ్యనే విరిసిన నవ్వుల పువ్వు విరిసి విరియగాని హాస్య పరిమళాల హాయుత పేరడీల గారడీ అందరినీ సమ్మోహన పరచిన రచ. నిజానికి శ్రీరమణని పోల్చవలసిన పువ్వులతో కాదేమో, 4-5 ఏళ్ల నాడు ఎవరితోనూ చెప్పా పెట్టకుండా తెలుగు సాహిత్య రంగంలోకి దూసుకొచ్చారు. అంతకుముందు ఆయనేం రాశారో నాకు తెలుసు, కానీ ఉన్నట్టుండి ఒకే ఒక పేరడీ అందరి దృష్టి ఆకర్షించి ఎవరి కొత్త తార, ఏమి రచన అని అందరూ ఆశ్చర్యపడేట్టు చేసి. పేరడీలు తెలుగువారికి ఏం కొత్త కాదు. ఈ ప్రక్రియను జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి జరుక్ శాస్త్రి పాప్యులర్ చేశారు. సంస్కృతాంధ్రాలలో పండితుడిగా, భావుకుడుగా ఆయన ఎన్నో రచనలు చేయకపోలా, కానీ ఆయన ప్రతిభ ఎక్కువ. ప్రసిద్ధ రచయితలు అనుకరి వెక్కిరించడంలో వికసించి జలసూత్రం పేరు చెప్పగానే విశ్వనాథ, రాయప్రోలు, కృష్ణశాస్త్రి, శ్రీ శ్రీ కవుల ఆయన ప్యారడీలే జ్ఞాపకం వస్తాయి. ప్యారడీ కవితకు జలసూత్రం ఆద్యుడు, ఆరాధ్యుడు. చీమలు మెల్లగా నడచు దోమలు సంగీత మధుర ధోరణి నుండి సామజయాన వలె శోభాసీమలటన్నారు ఋషులు శ్రేయా గురువు అనే ప్యారడీ పద్యం చదవగానే అది రాయప్రోలు వారి కవితా శైలికి అనుకరణ అని తెలియకపోతే జలసూత్రం గురించి చెప్పుకోవాల్సిన పని. అలాగే భావుకత, సూక్ష్మ పరిశీలన కలిగి ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా హాస్య చాతుర్యం ఉండాలి. సాధారణంగా ఒక రచయిత రచనలు చదువుతున్న ఆ రచయిత మేనరిజమ్స్ మనం గుర్తించి వాటిని ప్యారడీయిస్తూ పట్టుకోగలగ. ఒక రచయిత ఎప్పుడు ఒక రకంగానే ఆలోచిస్తాడు. అతడి ఆలోచనలన్నీ ఒక మూసలోకే ప్రవహిస్తాయి. ఆ మూసను ప్యారడీయిస్తూ పట్టుకో, అప్పుడు మంచి ప్యారడీ. ఈ సంపుటంలో శ్రీరమణ ఎందరో ప్రముఖ రచయితలు జయప్రదంగా ప్యారడీ చేశారు. గులాబీ పువ్వు, జాతీయ విహంగం, పుష్కరాలు, ఇలా ఒక్కొక్క వస్తువును తీసుకు దానిపై ఏ రచయిత ఎలా వ్రాస్తాడు ఊహించి వ్రాయడం ఈయన ఎంచుకున్న పదం. దీనిలో ఆయన పూర్తిగా కృతకృత్యుడై. ఇంకొక మాట, ఆయా రచనలను ప్యారడీ చేసినంత మాత్రంతో వారిపై ప్యారడీయిస్తూ గౌరవం లేదని, గౌరవ భాజనులైన వాడిని తమదంటూ ఒక ప్రత్యేక వ్యక్తిత్వం కలవాళ్ళని ఆనాడు అతడు అనుకరిస్తాడు. ఉదాహరణకు శ్రీరమణ ఈ సంపుటంలో ప్యారడీ చేసిన వారుండరు. తెలుగు సాహిత్య ఉద్దండులు కనుకని వారినే ఆయన అనుకరించటానికి ఎన్నుకున్నారు. ఆంధ్రజ్యోతిలో వెలువడినటువంటి ఈ పేరడీలని ఇప్పుడు పుస్తక రూపంలో వస్తూ తెలుగు సాహిత్యంలో ఒక గౌరవ స్థానాన్ని అలంకరిస్తూ శ్రీ బాపు వేసిన రేఖాచిత్రాలు వీటికి మరింత వన్నె తెస్తాయి. బాపు గీతలలో కార్టూనిస్ట్, శ్రీరమణ మాటల్లో కార్టూనిస్ట్. ఆఖరిగా నేను చెప్పగలిగి సెటైరుకు రెడీ రెడీ, స్వతైరుకు ఫెడి ఫెడి. శ్రీరమణ ప్రతి పేరడి చిత్రోక్తుల గల. నండూరి రామ్మోహన్ రావు, ఆంధ్రజ్యోతి సంపాదకుడు, విజయవాడ, 24/4/1980. అదొక 20, ఇదొక 25, 45 ఏళ్ల క్రితం ఇది.
ప్రసిద్ధుల వచన పచన హాస్యస్ఫోరకమైన అనుకరణ ధ్వని సంబంధం అయితే అది మిమిక్. ఒక రచయిత మధ్య తేడా పద్య లేక గద్య శైలిని హాస్యస్ఫోరకంగా అనుకరిస్తే అది మిమిక్రీ కళాకారులు ప్రసిద్ధ వ్యక్తుల గళాలు ఎంపిక చేసుకున్న పేరడీ ప్రయోగాన్ని కూడా ప్రముఖ రచయిత శైలిని మాత్రమే వరవడిగా తీసుకోవటం జరుగు. ఇది ఒక రకం స్తుతి వ్యాపారం. కనుక అనురక్త తన అభిమాన రచయితనే ఎంపిక చేసుకో. వాసిగల ప్రతి రచయిత స్వీయ శైలి తప్పక. అలా స్వీయ శైలి లేని రచయిత అనుకరించడం అసాధ్యం. ఇప్పుడు కొందరి గద్య శైలిని అనుకరించి చూపిస్తా. వారి రచనల పట్ల నాకు గల గౌరవ భావం వల్లనే ఆ పనికి పూనుకొని కనుక అపార్థం చేసుకోవటం జరగదని ఆశిస్తూ వెళుతున్న రైలు ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో అతడేదో ఆలోచిస్తూ ప్రయాణం చేయ. ఇది ఇక్కడ ఎన్నుకున్న సన్నివేశం. రెండు మూడు పదాలతో వాక్య నిర్మాణం చేయడం, భాషా శైలిలో ఆలోచన వైఖరులు ప్రాచీనతపై మోజు విశ్వనాథ వారి రచనలో కండి. సందర్భాన్ని బట్టి పక్కకు వెళ్ళటం వీరికి పై సన్నివేశాన్ని విశ్వనాథ వారు ఎలా రాస్తారు? అది ధూమశకటం అభిముఖముగా బూవుచున్నది. అతడు మొదటి తరగతి పెట్టెలో నాసీనుడయ్య. ప్రథమ శ్రేణి మంజూషం సువిశాలముగానున్నది. 16 చక్రములు కలవు. గాలి పంకాలమర్పబడిన ద్వాకవాటాల కద్దాలు కూర్చబడి ప్రాచీన కాలమున కూడా ఇట్టి బిసలు గలవు. ధూమశకటములేమి, పుష్పక విమానాలే కలవు కదా. అతడు గంభీర ముద్ర దాచి బాహ్య ప్రకృతిని వీక్షించును. అతడేదియో ఆలోచించుతున్నట్లు అనిపించును. ఆలోచన అనగానేమి? అదొక మానసిక వ్యాపారం, అతీంద్రియం, తాత్వికుడు, ఆలోచననీయుడు. అది లోకానికి ఉపకరించి ఆయన ఆలోచన చేయనిదెవరు? అయినా ఆలోచన చేయనిదెవరు? మానిసి అయిన ప్రతివాడు ఆ కార్యం సలుపగ. కానీ తారతమ్యాలు కావు. కొందరివి మంచివై ఉండను, కొందరివి కావు. ఇంతకు అతని మనమునందేమి కలదు? మనకు తెలియదు. ఇది ఒక చమత్కారం. అలా సాగిపోతుంది వారి వచన శ్రవణ. నేను దీన్నే ఆధారంగా చేసుకొని తిరుపతి కళ్యాణము ఏదో ప్రత్యక్ష ప్రసారాన్ని నేను కూడా ఒక ప్యారడీగా రాశా. తర్వాత సంజీవనీ శైలి. సంజీవదేవు గారు గద్య రచనలో కొత్త పోకడలు ప్రవేశపెట్టారు. తర్కం, గంభీరమైన సంస్కృత పదాలు సామాన్య వాక్యాల్లో పొదగటం వీరి ప్రత్యేకత. ఇదే సంఘటనలు సంజీవ్ దేవు గారైతే ఎలా రాస్తారు? రైలు జడమే అయినా అది కదులుతుంది. చెట్టు చేతనమే అయినా అది కదలే అచేతనాలు కదలని సచేతన, కదలే సచేతనాలు కదలని అచేతనాలు కూడా తారసపడి. నిత్య జీవితంలో కదలి సజీవమైన ప్రాణస్పందనకు గతిశీల చిహ్నం. రైలు చేస్తున్న శబ్దం లయాత్మకంగా తట్టసాగి ఫస్ట్ క్లాసులో కూర్చున్న అతని కిటికీ గుండా బాహ్య జగత్ అనుశీలన చేయసాగే. అభివ్యక్త పరచగలిగిన భావాలేవో అతని మానసాకాశంలో ఉండి ఉన్నాయి. దూరాన ఛాయారూపంలో అస్పష్టంగా అగపడే పర్వత పంక్తులు ముక్తాకాశం కింద రమ్యంగా గోచరిస్తాయి. అతను వివాహితుడా అవివాహితుడా అని ఆలోచన చేయసాగి. కొందరు వివాహితులు అవివాహితులుగా, కొందరు అవివాహితులు వివాహితులుగా ఉంటారు. అతను వివాహితుడేనని నిర్ణయానికి వచ్చి, కానీ నా నిర్ణయం భ్రమ ఏమోనని సందేహం కూడా కలిగింది. పాహిమాము బుచ్చిబాబు కథా కథనం శిల్పం పై తరగతి పాఠకుల్ని ఆకట్టుకుంటాయి. వీరి కథా శీర్షికలు కూడా ప్రత్యేక పంథాలు ఉంటాయి. ఇదే సంఘటన బుచ్చిబాబు ధోరణిలో. ప్లాట్ఫారం మీద రైలు ఆగ్గానే మనసు కుదటపడి రైలు లేటవడం, దానికోసం వెయిట్ చేయటం నాకు మహా చిరాకు. పోర్టర్ సామాన్ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో పెట్టి వాడికి ఎంత ఇచ్చానో గుర్తులే, కానీ వాడు మాట్లాడకుండా వెళ్ళిపోయి మళ్ళీ వాడు కనిపించినా పోల్చుకోలే. షిఫాన్ చీర కుచ్చెళ్లలో బిగించిన బొమ్మలా ఉంది మూల సీట్లో ఉన్న అమ్మాయి. దీనికి బాపు గారు అద్భుతమైన బొమ్మ గీశారు. నేను కొంచెం బెరుగ్గా.
Konanuri Krishna.